1 జూన్ 2024 ఈరోజు శనివారం అయింది. ఈరోజు పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏమిటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన ఆరాధన ఏంటి. ముఖ్యంగా ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా హనుమాన్ చాలీసా పారాయణం విశేష ఫలితాలు వస్తాయి. హనుమంతుని ఆరాధించడం వల్ల జీవితంలో అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 1 జూన్ 2024 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేకమైన జపం ఏంటి, ఈరోజు ఏ గ్రహాలను స్తోత్రాలు జపం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. 1 జూన్ 2024 శనివారం అయింది. శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు హనుమత్ జయంతి. సూర్యోదయం 5:50 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:31 అస్తమిస్తాడు. ఈరోజు తిథి బహుళ నవమి ఉదయం 6:14 వరకు ఉంటుంది. తదుపరి దశమి వస్తుంది. ఈరోజు అది తెల్లవారుజామున 3:44 వరకు ఉంటుంది మరుసటి రోజు. ఈరోజు అంటే శనివారం రాత్రి తెల్లవారితే ఆదివారం రోజు వరకు. నక్షత్రం ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రము రాత్రి 2:35 వరకు ఉంటుంది. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ఈరోజు హనుమత్ జయంతి ఒకటి, ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా శనిగ్రహానికి సంబంధించిందే. అలాగే ఈరోజు శనివారం కూడా చాలా మహిమాన్వితమైన రోజు. ఈరోజు అయితే ఎవరు శనిగ్రహ దోషాలు తొలగడానికి కానీ, అనారోగ్య సమస్యలు తొలగడానికి కానీ, శత్రుబాధలు తొలగడానికి కానీ, అలాగే స్పోర్ట్స్లో రాణించాలన్నా కూడా, త్వరగా వివాహం జరగాలన్నా, జీవితంలో ఏ సమస్యకైనా పరిష్కారం తొందరగా లభించాలంటే ఈ హనుమత్ జయంతి రోజు శనివారం రోజు హనుమంతుడి ఆరాధన అత్యధిక శుభఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా ప్రతి శనివారం కూడా ఈ హనుమత్ జయంతి రోజే కాకుండా ప్రతి శనివారం కూడా దుర్ముహూర్త సమయంలో కనుక ఆంజనేయ స్వామిని తమలపాకులో వెనుతో ఆరాధిస్తే మీకు అత్యధిక శుభఫలితాలు లభిస్తాయి. శత్రుబాధలు తొలగుతాయి, అనారోగ్య సమస్యలు తొలగుతాయి. మీకున్న ఏ సమస్య అయినా వివాహం కాని కన్యలకు కానీ అబ్బాయిలకు కానీ తొందరగా వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది, వివాహం జరుగుతుంది, స్పోర్ట్స్లో రాణిస్తారు, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, శరీర దారుఢ్యం పెరుగుతుంది, ఇవన్నీ మృత్యు భయాలు తొలగుతాయి, దుస్వప్నాలు తొలగుతాయి. ఈ వర్జము, ఈ దుర్ముహూర్తము శనివారం రోజు 6 గంటల నుంచి 7:36 వరకు ఉంటుంది. ఇది ఈరోజు ప్రత్యేకత.
ఇకపోతే శనివారం రోజు పంచాంగ వివరాల్లోకి వెళ్తే ఈరోజు సూర్యోదయం 5:30కి ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:31 అస్తమిస్తాడు సాయంత్రం. బహుళ నవమి, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు శనివారం అయింది, ఉత్తరాభాద్ర నక్షత్రం అయింది. ఉత్తరాభాద్ర నక్షత్రం కూడా శనికి సంబంధించింది, శనివారం ఈరోజు. కాబట్టి ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం, నవగ్రహ స్తోత్రం ఏంటంటే శని గ్రహానికి సంబంధించిన స్తోత్రం. నీలాంజన సమభాషం రవిపుత్రం యమాగ్రం ఛాయ మార్తాండ సంభుతం తం నమాం శనేశ్వరం అనే స్తోత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా శనిగ్రహ దోషాలు తొలగుతాయి. 27 సార్లు చేసుకోవాలి లేదా 19 సార్లు చేసుకోవాలి. చేసుకోవడం వల్ల దొరుకుతాయి. ఇంకా వేరే ఏ స్తోత్ర పారాయణ, దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి 11 సార్లు. ఇవాళ హనుమ జయంతి కాబట్టి చేయగలిగే వాళ్ళు 108 సార్లు చేస్తారు. మీ వీలును బట్టి 11కు తక్కువ కాకుండా ఎంత చేయగలిగితే అంత పారాయణ చేసుకున్న దీనివల్ల జాతక దోషాల్లో ఉండే శని తొలుగుతాయి. శని దోషాలు, ఏలినాటి శని దోషాలు తొలుగుతాయి. అర్ధాష్టమ శని, అష్టమ శని, జన్మ శని లేదా శని నీచలో ఉన్న జాతకంలో ఇవన్నీ రకరకాల దోషాలు పోతాయి. ఇకపోతే ఈరోజు యోగము ప్రీతి యోగము మధ్యాహ్నం 2:49 వరకు, గరజి ఉదయం 6:14 వరకు, శుభ సమయాలు సాయంత్రం 5 నుంచి 6 వరకు ఉంటుంది. రాహుకాలము ఉదయం 9 నుంచి 10:30 వరకు, యమగండము మధ్యాహ్నం 1:30 నుంచి 3 వరకు. ఈ రాహుకాలం యమగండానికి చెప్పేది ఏంటంటే ఇది దక్షిణ భారతదేశంలోని తమిళ వాళ్ళు, కన్నడ, దక్షిణ భారతదేశంలో రాష్ట్రాల వాళ్ళు, కేరళ వాళ్ళు పాటిస్తారు. మన ఆంధ్రదేశంలో వర్జము, దుర్ముహూర్తాన్ని మాత్రమే పాటిస్తారు. ఇవి రెండు కలిపి పాటించకూడదు. ఇకపోతే దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 6 నుంచి 7:36 వరకు ఉంది. అలాగే వర్జము మధ్యాహ్నం 1:12 నుంచి 2:40 వరకు, అమృత గడియలు రాత్రి 9:53 నుంచి 11:23 వరకు. ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటంటే నీలాంజన సమభాసం రవిత్రం విమగ్నం ఛాయవర్తాండ సముత్తం తమాం శనిస్వామి స్తోత్రాన్ని 27 సార్లు కానీ 19 సార్లు కానీ, లేదా సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష శివప్రియ మందాచార ప్రసన్నాత్మ పీడాహర్తమే శని స్తోత్రాన్ని జపం చేసుకున్నా సరిపోతుంది. ఈరోజు ఈ ఒక్క స్తోత్రం కానీ దశరథ స్తోత్రం కానీ పారాయణ చేసుకోండి, మీకు అన్ని రకాల దోషాలు తొలుతాయి. హనుమాన్ చాలీసా పారాయణ 11కు తక్కువ కాకుండా ఈరోజు చేసుకోండి. ఈరోజు ప్రత్యేకత ఇది. ఆంజనేయ స్వామి దుర్ముహూర్తంలో వెన్నతో తమలపాకులు వెన్నేసి అష్టోత్తరం చర్చిని వడప వేయగలిగిన వాళ్ళు వేయగలగండి, లేదా ఏదైనా ప్రసాదం ఆంజనేయ స్వామికి సమర్పించండి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం 7:16 వరకు ఉంది.
అయినా ఉగ్రత్వం శాంతించలేదు. చివరకు బాలుడైన ప్రహ్లాదుడు వెళ్ళి నరసింహుడిని స్తోత్రం చేయడం ద్వారా ఆయన స్వామి ప్రసన్నుడయ్యాడు.
కానీ సూర్యోదయానికి ఉంది కాబట్టి ఈ నక్షత్రానికి నిత్యగ్రచారం ఉత్తరాభద్ర నక్షత్రానికి చూసుకోవాలి. అశ్విని మఘ మూల నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంటుంది ఈరోజు.
స్వామి ఉద్భవించిన రూపమునకు జ్వాలా నరసింహమూర్తి లేక ఉగ్ర నరసింహమూర్తి అని పేరు.
భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలు నైసంతార కాబట్టి బాగాలేదు.
సూర్యుని చుట్టూ కిరణముల వలె విరబోసుకున్న జూలుతో కొండ గుహల వలె
కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు.
గంభీరమైన శబ్దంతో ప్రతిధ్వనించే నోరు తెరచి అగ్ని జ్వాలల వంటి కోరలతో జ్వాల వలె వేలాడే నాలుకతో మండే అగ్నిగోళం వలె వెలిగిపోయే సూర్యచంద్ర అగ్నిహోత్రులు కలిగిన మూడు కన్నులతో 18 బాహువులతో పరమాయుధాలైన సుదర్శన శంఖ ఖడ్గ అంకుశ పాశు పరుష ముసల కుశ పద్మములను హస్తముల నిడుకొని గదాధరుడై మెరుపుతీగ వలె 1000 సూర్యుల కాంతితో ప్రకాశించాడు.
రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు కానీ భూ సంబంధ విషయాల్లో కానీ ఏమైనా పనులు చేసుకుంటే చాలు. సర్జరీ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. అలాగే వాహన కొనుగోలు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో ఈరోజు బాగుంటుంది మృగశిర కాబట్టి. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు విపత్తార అవుతుంది, బాగాలేదు.
ఇది జ్వాలా నరసింహమూర్తి భీకర రూపం.
అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు
శ్రీ నరసింహస్వామి 9 మూర్తులుగా భారతదేశంలో వేరు వేరు పేర్లతో ఆరాధించబడుతున్నాడు.
బాగుంది. ధన విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు.
మన ఆంధ్రప్రదేశ్లో సింహాచలము, మంగళగిరి, అలాగే అహోబిల క్షేత్రము, సింగరాయకొండ లేక సింహగిరి దగ్గర ఉన్న మాల్యవంతమని మాల్యాద్రి, మాలకొండ అని కూడా అంటారు.
పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగాలేదు అని చెప్పవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు.
ఇలాగా క్షేత్రాల్లో మన ఆంధ్రప్రదేశ్లో వెలిసి ఉన్నాడు.
ఏదైనా ప్రత్యేకమైన పనులు చేసుకోవాలనుకున్నప్పుడు ఈరోజు 7:15 తర్వాత చూసుకుంటే మీకు రేవతి నక్షత్రం వస్తుంది కాబట్టి అశ్విని మఘ నక్షత్రాలకు
అవి ఏమిటంటే జ్వాలా నరసింహమూర్తి, ఆ పేర్లు అహోబిల నరసింహము, మాలోల నరసింహము, ఛత్రపట నరసింహము, పావన నృసింహము, క్రోధ నృసింహము, కారండవ నృసింహము, లక్ష్మీ నరసింహము, ఉగ్ర నరసింహము అని మూర్తులతో పేర్లతో పిలువబడుతున్నారు.
7:15 తర్వాత పరమైతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. భరణి పూర్వఫల్గుని ఉత్తరాభాద్ర, భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి 8 గంటల తర్వాత బాగుంటుంది.
నరసింహ మంత్రములు పై క్షేత్రములే కాక భారతదేశమంతటా, అందులోనూ ముఖ్యంగా బద్రీనాథ్ వద్ద జోషిమఠ్ సమీపంలో మృత్యుంజయ నరసింహమూర్తిని శ్రీ ఆదిశంకరాచార్యుల వారు చేతుల మీదుగా కాలినప్పుడు చితిపై తగలబడుతున్న వారి శరీరమును అభయమిచ్చి రక్షించి సాక్షాత్కరించిన దివ్యమూర్తి.
అలాగే కృత్తిక ఉత్తరాఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు నైసంతార అవుతుంది కాబట్టి బాగాలేదు 8 తర్వాత. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు 8 గంటల తర్వాత. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు బాగాలేదు 8 గంటల తర్వాత.
ఇక్కడ విగ్రహము సాలగ్రామమూర్తి, తలపై శేషపడములు చేత శంఖచక్రాలు పక్కన లక్ష్మీదేవితో క్షీరసముద్రంలో శయనించిన ఇలాంటి మూర్తి మరెక్కడా లేదు.
ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు విపత్తార క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు 8 గంటల తర్వాత.
ఏకేన కరణేన చక్రమపరేణ శంఖం అన్యేన సింధూతనయా మవలంబ్య తిష్టన్ అని రూపం వర్ణిస్తూ ఇంకా భోగీంద్ర భోగి
అలాగే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి ఈరోజు
ఫణిరాజిత పుణ్యమూర్తి అని శంకరాచార్యుల వారు పాహి పాహి అని ప్రార్థించగా వారి అద్వైతమును పటాపంచలు చేస్తూ నేనున్నానని ఆవిర్భవించారు స్వయంభూ మూర్తి అయిన బద్రీనాథ్ వద్ద నరసింహుడు.
బాగాలేదని చెప్పవచ్చు. 8 గంటల తర్వాత బాగుండదు, ప్రత్యేకమైన పని చేసుకోవాలంటే. లేదా నిత్యగ్రహచారం ప్రకారం ఈరోజు 7:15 వరకు ఉత్తరాభద్ర నక్షత్రం ప్రకారమే జన్మ ఈరోజు నిత్యగ్రహాన్ని చూసుకొని మామూలుగా పనులు చేసుకోవచ్చు.
నరసింహస్వామి రూపం చాలా వింతైనది. తల సింహం, శరీరం మనిషిది. రాసులలో సింహరాశి, శిరస్సుగాను, కుంభరాశి మానవ శరీరంగాను సూచించే సింహం కుంభ రాశులకు ప్రత్యేక రూపం.
ఇవి ఈరోజు తారబలం ఉండే నక్షత్రాలు. ఇక చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు ఉత్తరాభద్ర అయినా రేవతి అయినా కూడా ఈరోజు అంతా కూడా మేషరాశికి, వృషభ రాశికి మరియు సింహరాశికి, కన్యారాశికి,
ఈజిప్ట్లో సరిగ్గా దీనికి వ్యతిరేకంగా మనిషి తల, సింహం శరీరం, పెద్ద పర్వతాకారం కలిగి శిల్పం స్కిన్స్ నరసింహస్వామిగా సరిగ్గా వ్యతిరేకమైన మూర్తి. ఇది కుంభం సింహం రాసుల కలయిక లగ్న సప్తమాలుగా కనిపిస్తుంది.
ధనుసు రాశికి, అలాగే
మఘా నక్షత్రం సింహరాశి, ధనిష్ట కుంభరాశి, అలాగే రోహిణి జ్యేష్ఠలకు కలిసి ఇవి భూదేవికి పునాదులైన 4 స్తంభాలుగా వర్ణింపబడినాయి.
కుంభరాశికి, 8 గంటల తర్వాత మీనరాశి వారికి చంద్రబలం బాగుంది. తారబలం బాగాలేకున్నా చంద్రబలం బాగుంటే శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని ఏమైనా పనులు ఉంటే చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
పూర్వకాలంలో రష్యా, టిబెట్, లిబియా, అరబ్ దేశాలు, దక్షిణ అమెరికా రాష్ట్రాలు, పంజాబ్, చైనాల్లో ఈ 4 రాసులు సూచిస్తాయి.
దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇకపోతే
ఏదో రూపంలో ఈ దేశాలు వార్తల్లోకి ఎక్కుతూనే ఉంటాయన్నమాట.
ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే శనివారం తూర్పుకు వారసులో ఉంటుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు.
ఇంకో ఇక్కడ విశాఖుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన కార్తికేయుడు. విశాఖ విశాఖయే నమః అని సుబ్రహ్మణ్య స్వామి సహస్రనామాల్లో వస్తుంది.
తూర్పు వైపు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి మీకు. అందువల్ల ప్రయాణాలు వాయిదా వేసుకోండి. తూర్పు వైపు ఏమైనా పనులు ఉంటే.
అగ్నికుమారుడైన వాడే ఈ సుబ్రహ్మణ్య స్వామి. స్వామి మంత్రములు కూడా బహు విధములుగా అనేక ఉపయోగాలకు చెప్పబడ్డాయి.
కానీ దక్షిణం వైపు ప్రయాణం చేస్తే మీకు శనివారం రోజు లాభము ధనలాభము ఉంటుంది కాబట్టి ముందుగా ఏమైనా పనులు ఉంటే వెళ్ళి దక్షిణం వైపు వెళ్ళి పని చూసుకోండి.
మృత్యుంజయ నారసింహము, సుదర్శన నారసింహము, లక్ష్మీ నారసింహము, వరాహ నారసింహము, అలాగే గండబేరుండము నారసింహము వంటివి అనేక వివిధ బీజాక్షరాలతో సంపుటితో ఉన్నాయి.
ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాల్సి వస్తే ఆ తర్వాత వెళ్ళి తూర్పు వైపు వెళ్ళి పని చూసుకోండి, లేదా వాయిదా వేసుకోవడం మంచిది. ఈరోజు ఇవి ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు.
అలానే శ్రీ లక్ష్మీ నృసింహ ద్వాదశ నామ స్తోత్రము, శ్రీ నృసింహ కరావలంబ స్తోత్రము, నృసింహ సహస్రనామము, శ్రీ నృసింహ మంగళ నవరత్నమాలిక, శ్రీ నవనారసింహ మంగళము ముఖ్యమైన ఆపదల నుండి రక్షించే స్తోత్రాలు.
ఇకపోతే ఈరోజు ఉత్తరాభాద్ర నక్షత్రం కాబట్టి 7 లోపల జన్మించిన శిశువుల యొక్క శాంతి వివరాలు ఇప్పుడు పరిశీలిద్దాం.
స్వామివారిని పూజించే విధానాన్ని ఇప్పుడు చూద్దాం.
ఈ 7:15 వరకు ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంది కాబట్టి ఈ ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించిన శిశువుల యొక్క జీవితం శని మహాదశ ప్రారంభమవుతుంది.
శ్రీ నృసింహ జయంతి నాడు బ్రహ్మముహూర్తంలో లేచి స్వామివారి మూర్తిని కొబ్బరి నీళ్లతో, తేనెతో, పాలతో శ్రీ సూక్త పురుష సూక్త సమన్విత అభిషేకించి శ్రీ నృసింహ సహస్రనామ స్తోత్రం జపం చేయాలి.
ఈ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా ఎలాంటి దోషం లేదు. సామాన్యంగా ఈ నక్షత్రంలో పుట్టిన పురుషుడు ధనము గలవాడు, ధర్మకార్యాలు చేయవాడు, నిదానస్తుడు, శత్రువులను జయించేవాడు, చక్కగా మాట్లాడే స్వభావం ఉంటుంది, మంచి జ్ఞాని అవుతాడు, అలాగే ధర్మకార్యాలు చేయవాడు, ధర్మ సంస్థల్లో పనిచేసేవాడు అయి ఉంటాడు.
ఆ పైన ఉపదేశానుసారంగా నరసింహ మంత్రం జపించి స్వామికి వడపప్పు పానకము నివేదన చేయాలి. శ్రీ చంద్రంతో స్వామివారిని పూర్తిగా అలది శీతలోపచారములు చేసి కర్పూర హారతినిచ్చి పుష్పాంజలి నీయవలను. దినమంతా ఉపవాసం ఉండి శ్రీమద్ భాగవతంలోని నరసింహావతార ఘట్టం పారాయణం చేయవలను.
స్త్రీ పుట్టిన శాంతము, సహనము, ఓర్పు కలిగినది, ధనవంతురాలు, సత్సంతానం కొలది గౌరవించడంలో అవుతుంది.
సాయంత్రం సంధ్యాకాలమున ముందే స్వామికి పంచదీపాలు వెలిగించి తిరిగి పూజ చేయవలను.
ఇకపోతే 7:15 తర్వాత రేవతి నక్షత్రం ఉంది కాబట్టి ఈరోజు రేవతి నక్షత్రంలో మొదటి పాదము, రెండో పాదం, మూడో పాదంలో పుత్రికా పుత్రులు కలిగిన యెడల దోషం లేదు, శుభప్రదము.
లక్ష్మీ నరసింహస్వామిని తర్వాత లక్ష్మీదేవిని అష్టోత్తర నామాలతో పూజ చేయాలి. శ్రీ మహాలక్ష్మి సమేత నరసింహస్వామికి చక్కెర పొంగలి, క్షీరాన్నము, పానకము, పులిహోరతో పాటు మహానివేదన చేసి శనగలు ప్రసాదమిచ్చి పూజానంతరం భోజనం చేయవలను.
నాలుగో పాదంలో పుత్రుడు జన్మించిన తండ్రికి శిశువు, పుత్రిక జన్మించిన తల్లికి శిశువునకు దోషం ఉంటుంది కాబట్టి ఈ దోషానికి హోమశాంతి, రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపదానాలు చేయాల్సి ఉంటుంది.
దీనికి ముందు రోజు తర్వాత రోజు కానీ బ్రహ్మచర్యంతో నుండి చాపపైన కానీ దర్భాసనంపై కానీ నిద్రించాలి.
అలాగే నూనెలో మిగతా పాదాలు జన్మించిన వారికి తండ్రి ముఖం నూనెలో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి.
శ్రీ నరసింహ మంత్రమును కలశం పెట్టి నిమ్మకాయలను అభిమంత్రించి బాధితులకు ఇస్తే శత్రు ప్రయోగ బాధలు, అకాల మరణ భయం, కోర్టుల కేసుల వల్ల ఇబ్బందులు తొలగడము, ప్రభుత్వంలో అధికారంలో ఉన్న వారిపై శత్రుభీతి, జైలు భయం కలిగినప్పుడు వాటిని నివారించవచ్చు.
అలాగే చేయడం వల్ల దోషం తొలగుతుంది. ఇక ఈ నక్షత్రంలో పుట్టిన వారు మంచి తెలివితేటలు కలిగిన కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉంటాయి. వీరికి సౌందర్యవంతులు, పండితులు, చాలా చక్కగా మాట్లాడతారు, దేశాలు కలిగి ఉంటారో అన్య దేశాల్లో సంచరించే వారై ఉంటారు.
సంసారంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడినప్పుడు, గొడవలు ఏర్పడినప్పుడు శ్రీ లక్ష్మీ నృసింహస్వామూర్తులను మండలం పాటు అనగా 40 రోజుల పాటు లేదా 16 రోజులు కానీ శ్రీ మహావిష్ణువు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంతో పాటు లక్ష్మీ సహస్రనామ స్తోత్రంతో అర్చించి సువాసినులకు భోజనం పెట్టి తాంబూలంతో చెరిగలు, పసుపు, కుంకుమ, పూర్ణం బూరెలు దానమిచ్చి వారి ఆశీర్వచనములతో అక్షింతలు తలపై ధరించాలి.
స్త్రీ పుట్టిన శరీరపుష్టి కలది, ఆచారవంతురాలు, ధనవంతురాలు, గుణవంతురాలు, దేవపూజలు చేయనుంది, చురుకైనది, సుందరమైనది. ముఖ్యంగా వీళ్ళు మీడియా కమ్యూనికేషన్స్, వార్తాపత్రికలు, టెలికమ్యూనికేషన్స్, ఎలక్ట్రానిక్స్ రంగాల్లో పనిచేస్తారు. ఎక్కువగా ఉద్యోగాలు చేసే అవకాశాలు, ఇంకా బ్యాంకింగ్లో కూడా పనిచేసే అవకాశాలు ఉంటాయి. వీళ్ళు మంచి కుజ గ్రహంతో సంబంధం ఏర్పడితే వీళ్ళు మంచి ఆడిటర్స్గా కూడా రాణించడానికి అవకాశం ఉంటుంది.
దీనివల్ల అనుకూలత కలిగి దాంపత్యంలో అనుకూలత కలిగి భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి, సుఖశాంతులు కలుగుతాయి.
మంచి లెక్చరర్స్. ఒకవేళ వీళ్ళు గురు మీనరాశి
నృసింహ జయంతి నృసింహ జపం చేసేవారు పోరుపెట్టి ఏడుస్తున్న పిల్లల్ని ఎత్తుకున్నా కూడా వారికి స్వస్థత కలుగుతుంది.
అధిపతి గురువు కాబట్టి వీరు మంచి ఫ్యాకల్టీగా, మంచి ఉపాధ్యాయులుగా, ధర్మ సంస్థల్లో మఠాధిపతులుగాను పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేవారుగా కూడా ఉండే అవకాశం, జ్యోతిష్యంలో కూడా ప్రావీణ్యత వీరికి ఉంటుంది. ఈ రకంగా ఈ రేవతి నక్షత్రం జనించిన వారి యొక్క శాంతులు ఇవి. ఈరోజు ఇవి పంచాంగ వివరాలు. ఈరోజు హనుమాన్ జయంతి కాబట్టి హనుమాన్ చాలీసా పారాయణ తప్పకుండా చేయండి. మీరు కనీసం 11 సార్లు తక్కువ కాకుండా చేయడం వల్ల మీకు జీవితంలో వచ్చే అనేక సమస్యలకు పరిష్కారాలు లభిస్తాయి. శుభమస్తు.